మేషరాశి వారికి స్వాగతం. మనమిప్పుడు చూడబోయేది 2026 క్యాలెండర్ గురించి కాదు. ఇది మీ జీవిత గమనాన్నే మార్చేయబోయే ఒక కొత్త శకం గురించి. నక్షత్రాలు మీకోసం ఒక పెద్ద కథనే సిద్ధం చేశాయి. మరి ఆ కథ ఏంటో తెలుసుకుందామా? ఒక్కసారి ఈ వాక్యం చూడండి. 2026 కేవలం ఒక సంవత్సరం కాదు, అది విధిని మార్చే ఒక శకం. అంటే మనమిక్కడ చిన్న చిన్న మార్పుల గురించి మాట్లాడట్లేదు, మన జీవితపు పునాదులనే మార్చే అంత పెద్ద పరివర్తన రాబోతోందన్నమాట. మరి ఇంతటి అద్భుతమైన సంవత్సరంలో మన కోసం ఏముంది? ఒకవైపు చూస్తేనేమో అపారమైన అవకాశాలు ఆహ్వానం పలుకుతున్నాయి. కాని మరోవైపు ఒకే ఒక పెద్ద సవాలు కూడా మనకోసం ఎదురుచూస్తోంది. ఈ రెండిటినీ ఎలా బ్యాలెన్స్ చేయాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. అసలు మ్యాజిక్ ఇక్కడే మొదలవుతుంది. శని, బృహస్పతి ఈ రెండు శక్తివంతమైన గ్రహాలు అత్యంత అనుకూలమైన స్థానాల్లోకి వస్తున్నాయి. ఇది ఎలా ఉంటుందంటే, ఒక పెద్ద భవనం కట్టడానికి బలమైన పునాది వేసినట్టు. ఈ గ్రహాల కలయిక మనకు అపారమైన శక్తినిస్తుంది. మన కలలను నిజం చేసుకోవడానికి ఇదే సరైన సమయం. సరే, ఇక అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే విషయానికి వద్దాం. కెరీర్ మరియు డబ్బు. మరి 2026లో ఈ రెండు రంగాల్లో మన దశ ఎలా తిరగబోతోందో చూసేద్దాం. ఇప్పటిదాకా పడిన కష్టాలు, రాని గుర్తింపు, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే టైమొచ్చింది. మన నిజమైన విలువేంటో ఈ ప్రపంచానికి తెలిసొస్తోంది. అవును, మనల్ని తక్కువ అంచనా వేసిన వాళ్లే మన ఎదుగుదల చూసి ఆశ్చర్యపోతారు. దాన్ని రాజగౌరవం అంటారు కదా, అది మళ్లీ మన సొంతం కాబోతోంది. అర్హత ఉన్నవాళ్లకు ప్రమోషన్లు రావడం, ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాల్లో సక్సెస్ అవ్వడం, ఇలాంటి అద్భుతమైన అవకాశాలన్నీ మన ముందు క్యూలో ఉన్నాయి. కాని వీటన్నిటినీ అందుకోవాలంటే ఒక చిన్న కండిషన్ ఉంది. అదేంటంటే, పై అధికారులతో మాట్లాడేటప్పుడు కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం. ఆ ఒక్క క్షణం ఓపిక పడితే చాలు, ఊహించని ఉన్నత పదవులు కూడా మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇక డబ్బు విషయానికొస్తే, గంగానది ప్రవాహంలా డబ్బు వచ్చి పడుతుందంటే నమ్మండి. ఇప్పటిదాకా ఉన్న ఆర్థిక కష్టాలన్నీ ఆ ప్రవాహంలో కొట్టుకుపోతాయి. డబ్బు గురించిన చింతలన్నీ తీరిపోయి అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకునే సమయమిది. చాలామంది అప్పులు, వడ్డీల భారంతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లందరికీ ఇదొక శుభవార్త. ఈ 2026లో ఆ ఆర్థిక బంధనాల నుంచి పూర్తి విముక్తి లభిస్తుంది. పాత అప్పులన్నీ తీరిపోయి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకునే రోజులు రాబోతున్నాయి. చూడండి, ఆర్థికంగా లాభాలు రకరకాల మార్గాల్లో వస్తాయి. ఎక్కడో ఆగిపోయిన డబ్బు తిరిగి రావచ్చు, కోర్టు కేసుల్లో గెలవచ్చు, లేదా షేర్ మార్కెట్లో కూడా అదృష్టం కలిసి రావచ్చు. కాని ఈ అవకాశాలన్నింటినీ సరిగ్గా వాడుకోవాలంటే ఒకటే రూల్, అదే అతి విశ్వాసం. అది అస్సలు వద్దు. గుడ్డిగా ఎక్కడబడితే అక్కడ పెట్టుబడులు పెట్టకుండా కొంచెం రీసెర్చ్ చేసి ముందడుగు వేస్తే చాలు, ఊహించని లాభాలు మన సొంతం. కెరియర్, డబ్బు ఇవి ఎంత ముఖ్యమో మన వ్యక్తిగత జీవితం, మన వాళ్లతో సంబంధాలు కూడా అంతే ముఖ్యం కదా. మరి ఆ విషయంలో 2026 మనకు ఎలాంటి బహుమతులివ్వబోతోందో చూసేద్దాం.
సంబంధాల విషయంలో చాలా మంచి జరగబోతోంది. పెళ్లికాని వాళ్లకు మంచి సంబంధం కుదరొచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు సద్దుమణుగుతాయి, కుటుంబ ఆస్తి గొడవలు కూడా పరిష్కారమవుతాయి. అయితే ఈ సంతోషం ఇలాగే నిలవాలంటే ఒక చిన్న మాట. మనలోని మొండితనాన్ని కొంచెం పక్కన పెట్టి మన భాగస్వామి చెప్పేది కూడా వింటే చాలు. ఆ చిన్న మార్పు మన ఇంట్లో పెద్ద శాంతిని తీసుకొస్తుంది. ఓ సొంత ఇల్లు కట్టుకోవాలి లేదా ఓ కొత్త కారు కొనాలి, ఇలాంటి కలలు చాలా కాలంగా ఉండి ఉంటాయి కదా. ఆ చిరకాల స్వప్నం ఈ సంవత్సరం నెరవేరబోతుంది. అయితే ఇంత పెద్ద డీల్ చేసేటప్పుడు మేషరాశికి సహజంగా ఉండే తొందరపాటుని కాస్త పక్కన పెట్టాలి. డాక్యుమెంట్లన్నీ ఒకటికి రెండుసార్లు జాగ్రత్తగా చెక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
2026 అనేది మనల్ని మనం మెరుగుపర్చుకోవడానికి ఒక గొప్ప అవకాశం. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, ప్రయాణాలు చేయడానికి ఇది ఒక అద్భుతమైన సంవత్సరం. ముఖ్యంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్లకు, విదేశాల్లో చదువుకోవాలనుకునే వాళ్లకు ఇది నిజంగా ఒక స్వర్ణయుగం లాంటిది.
ఇక ఆరోగ్యం విషయానికొస్తే చాలా వరకు మెరుగ్గానే ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. కానీ ఒక విషయం, మనకు బాధ్యతలు పెరుగుతున్న కొద్దీ తెలియకుండానే ఒత్తిడి కూడా పెరుగుతుంది. దానివల్ల వచ్చే బ్లడ్ ప్రెషర్, తలనొప్పుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గుర్తుంచుకోండి, కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే సగం ఆరోగ్య సమస్యలు అవే తగ్గిపోతాయి.
ఇప్పటిదాకా మనం చూసినవన్నీ అద్భుతమైన అవకాశాలు, నిజమే. కానీ ఇంతటి గొప్ప విజయాన్ని అందుకునే దారిలో ఒక పెద్ద అగ్ని పరీక్ష కూడా మనకోసం ఎదురుచూస్తోంది. మనల్ని తీవ్రంగా పరీక్షించే ఆ ఒక్క పెద్ద అడ్డంకి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
మరి మన విధిని మార్చేయగల ఈ సంవత్సరంలో మనకు ఎదురయ్యే అతిపెద్ద ప్రమాదమేంటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుంటేనే విజయం మన వైపు ఉంటుంది.
ఆ ప్రమాదం రెండు వైపుల నుంచి రావచ్చు. ఒకటి బయట నుంచి, అంటే మనం ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన వాళ్లే డబ్బు లేదా సంబంధాల విషయంలో మనల్ని మోసం చేసే అవకాశముంది. ఇక రెండోది, అది మన లోపల నుంచే వస్తుంది. మన అదుపులేని కోపం, మన తొందరపాటే మనకు అతిపెద్ద శత్రువుగా మారే ప్రమాదముంది. ఈ రెండు ప్రమాదాల్ని మనం దాటగలిగితే విజయం మనదే.
అయితే భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఈ సవాళ్లను అధిగమించి విజయాన్ని మన సొంతం చేసుకోవడానికి 4 శక్తివంతమైన పరిహారాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ 4 పరిహారాలు ఈ సంవత్సరమంతా మనకొక కవచంలా కాపాడతాయి. సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన మన కోపాన్ని, శత్రువుల ఇబ్బందులను తగ్గిస్తుంది. హనుమంతుని స్మరణ మానసిక ధైర్యాన్ని ఇస్తుంది. మనకు తోచిన దానం చేయటం వల్ల కర్మఫలాలు తొలగిపోతాయి. ఇక రోజూ చేసే సూర్య నమస్కారాలు ఆరోగ్యాన్ని, మనలోని తేజస్సును పెంచుతాయి. గుర్తుంచుకోండి, ఇవి కేవలం పూజలు కాదు, మన శక్తిని సరైన దారిలో పెట్టే సాధనాలు.
చివరిగా ఒక్క ప్రశ్న. ఈ 2026లో మీరు సాధించాలనుకుంటున్న ఆ ఒక్క అతిపెద్ద మార్పు ఏంటి? అది కెరీర్లోనా, సంబంధాలలోనా, లేక మిమ్మల్ని మీరు మార్చుకోవటంలోనా? ఒక్కసారి ఆలోచించండి. దానిపైనే దృష్టి పెట్టండి. ఎందుకంటే ఈ సంవత్సరం గ్రహాలు మనకు పూర్తిగా సహకరిస్తున్నాయి. ఈ ప్రయాణం తప్పకుండా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.